నమస్తే, నేను మీ ఈశ్వర్. ఈ సిక్స్ న్యూస్కి స్వాగతం. ప్రభుత్వ పాఠశాలల్లో కొందరు టీచర్లు వేలాపాలా లేకుండా స్కూల్కి వస్తుంటారు, ఇష్టరీతిన సెలవు పెడుతుంటారు. అలా చేయడం ఇకపై కుదరదు. చెప్పా పెట్టకుండా విధులకు నెల రోజుల పాటు గైరాజరైతే వారిని శాశ్వతంగా ఉద్యోగం నుంచి తొలగించాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు నవీన్ నికోలస్ ముఖ గుర్తింపు హాజరు, మధ్యాహ్న భోజనం అమలు తదితర అంశాలపై డీఈఓలతో ఆన్లైన్లో సమీక్షించారు. ఎఫ్ఆర్ఎస్ అమలు తర్వాత ఉపాధ్యాయుల హాజరు శాతం, అనధికార గైరాజరు తదితర అంశాలపై చర్చించారు. ఈ వివరాలు డీఈఓలకు కూడా ఆన్లైన్లో అందుబాటులో ఉన్న ఉన్నందున వాటిపై తరచూ సమీక్షించాలని ఆదేశించారు. ఉపాధ్యాయులు నెల రోజులు అనుమతి లేకుండా విధులకు హాజరు కాకుంటే షోకాజు నోటీసు జారీ చేసి విచారణ జరిపి ఉద్యోగం నుంచి తొలగించి తొలగిస్తున్నట్టు గెజిట్లో ప్రచురించాలని డీఈఓలకు సూచించారు. వాస్తవానికి ఒకరోజు అధికారికంగా పాఠశాలకు అనధికారికంగా పాఠశాలకు రాకున్నా చర్యలు తీసుకోవచ్చని, కాకపోతే అకస్మాత్తుగా అనారోగ్యం బారిన పడ్డానని, రోడ్డు ప్రమాదం జరిగిందని ఇలా ఏదో ఒకరు ఏదో ఒక సాకు చూపి కోర్టులో కేసులు వేస్తారన్న చర్చ జరిగింది. దానిని దృష్టిలో పెట్టుకొని నెల రోజులు చూసి షోకాజు నోటీసులు ఇవ్వాలని తెలిపారు. ముఖ గుర్తింపు హాజరు అమలుతో హెచ్ఎంలకు ఇబ్బందులు తప్పాయని, గతంలో కొంత ఆలస్యంగా వస్తా, ముందుగా వెళ్తా అని కొందరు అడిగే అడిగేవారు. భవిష్యత్తులో అలాంటివి ఏవి కూడా పనిచేయవు, సక్రమంగా డ్యూటీ చేయవలసిందే అని గెజిటెడ్ హెచ్ఎంఓ ఒకరు తెలిపారు. విధులకు హాజరు కాని వారికి షోకాజు నోటీసులు ఇచ్చి ఉద్యోగం నుండి తొలగించే చర్యలు తీసుకోవాలన్నారు అధికారులు. రాష్ట్రంలో దాదాపు ఇరవై నాలుగు వేల పాఠశాలల్లో సుమారు వన్ పాయింట్ పదిహేను లక్షల మంది టీచర్లు పనిచేస్తున్నట్టు తెలిపారు అధికారులు.